హాయ్ అండి, welcome to Srikala channel. ఈరోజు మీకు చిన్న తిరుపతిని చూపిస్తున్నాము. మేము విజయవాడ నుంచి బయలుదేరామండి. హండ్రెడ్ కిలోమీటర్స్ టూ అవర్స్లో వచ్చేసాము. గుడికి వెళ్ళే మార్గాలు రెండు ఉన్నాయి. ఒకటి తూర్పు గోపురం వైపు వెళ్ళేది, రెండు దక్షిణ గోపురం వైపు అండి. దక్షిణ గోపురం వచ్చేసరికి మెట్ల మార్గం వస్తుంది. ఇది తూర్పు గోపురం వైపు. ఇటువైపు చూసారా, రైట్ సైడ్ గోశాల ఉంది. కొంచెం ముందుకు వెళ్తే స్టాల్స్ ఉన్నాయండి. ఇక్కడే చెప్పుల స్టాండు, లగేజ్ అంతా పెట్టుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడే దొరుకుతుంది. కొబ్బరికాయలు, తులసిమాల, అరటిపళ్ళు అన్నీ ఇక్కడే తీసుకోవాలి. కొంచెం ముందుకు వెళ్తే మనకి దర్శనానికి కావాల్సిన టికెట్లు అన్నీ అక్కడే ఇస్తారు. దర్శనం టికెట్స్ వంద రూపాయలు, రెండు వందలు ఉన్నాయండి. ఫ్రీ దర్శనం వచ్చి లెఫ్ట్ సైడ్ ఉంది. ఇక్కడ సెల్ ఫోన్స్ మాత్రం అస్సలు అలో చేయట్లేదండి. దానికి స్పెషల్ కౌంటర్ ఉంది. ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ మొత్తం చెకింగ్ చేసి లోపలికి పంపిస్తున్నారు. ఇక్కడ కంపార్ట్మెంట్లు కట్టారు కదా, క్రౌడ్ ఎక్కువగా ఉండేటప్పుడు అక్కడ కూర్చోబెట్టి లైన్స్ కొంచెం ఫ్రీ అయ్యేటప్పుడు లైన్లో అందరినీ పంపిస్తున్నారండి. ఫెసిలిటీస్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా బాగా చేశారు. సమ్మరు ప్లస్ సండే అవడం వల్ల చాలా ఎక్కువ మంది వచ్చారండి. చాలా బాగుంది గుడి. నేను టూ ఇయర్స్ అవుతుంది వెళ్ళి, మళ్ళీ ఇప్పుడు చూడడమే. ఫస్ట్ టైము తూర్పు గోపురం వైపు వెళ్ళడం. చూసారా, ఇలా లైన్లో అందరూ వెళ్తున్నారు. ఇక్కడ అన్నమాచార్యుల గారిది స్టాచ్యూ ఉందండి, చాలా అందంగా ఉంది. ఈ విధంగా లైన్లో అందరూ ఇలా వెళ్తున్నారు. మనకి లోపలికి ఫోన్స్ అలో చేయట్లేదు. నేను బయట దర్శనం అయిపోయినాక తీశాను. లోపల దర్శనం అయిపోయిన తర్వాత మనం తూర్పు గోపురం వైపు నుంచి బయటకు రావాలి. కొబ్బరికాయలు లోపల కొట్టకూడదండి, బయటే కొట్టాలి. లెఫ్ట్ సైడ్ ఉంది ఒకటి. నేను తులసిమాల అయితే ధ్వజస్తంభానికి వేసేసాను. ఇక్కడ మండపం చూసారా ఎంత అందంగా ఉందో. పెళ్ళిళ్ళు అయ్యి ఇక్కడే జరుగుతాయండి. ఇక్కడ స్వామివారి వివిధ రూపాల్లో ప్రతిమలు చేసి పెట్టారు. చాలా అందంగా ఉందండి. పాతకాలంలో రాజభవనాలు అంటారు కదా, అవి చూసినంత ఫీలింగ్ కలిగింది. చాలా అందంగా ఉన్నాయి. ఇవి చూసిన తర్వాత మేము ఫ్రీ భోజనానికి వెళ్ళాము. ఇక్కడ అంటే కింద దర్శనం చేసుకొని పైకి మార్గం ఉందండి. వెహికల్స్ కూడా పైన పెట్టారు. ఇక్కడ భవన అంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఏం కడుతున్నారో తెలియదు కానీ బాగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసారా, వ్యూ చాలా అందంగా ఉంది కదండి. ఇదే ఫ్రీ భోజనం పెట్టేది. ఇక్కడ కూడా చాలా పెద్దగా కట్టారండి. క్రౌడ్ ఎక్కువ లేకుండా లైన్స్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. మేము లెవెన్ థర్టీకి వచ్చాము. అప్పటికే భోజనాలు అరేంజ్ చేసేసి పెట్టారు. చాలా చాలా బాగున్నాయండి. భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు ప్రసాదాల కౌంటర్ కూడా బయటే ఉంది. మేము భోజనం చేసేసి ప్రసాదాలు తీసుకొని రిటర్న్ విజయవాడ వచ్చేసాము. వచ్చే ముందు నేను ఒక సెంటెన్స్ చదివానండి, చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. పునర్దర్శన ప్రాప్తి రస్తు అని ఉంది. ఆ స్వామివారి దర్శనం మళ్ళీ కలగాలని మనందరికీ కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందు.